హరి ఓం వీక్షకులారా, ఆ అల్లు అర్జున్ అనే నటుడు పోలీసులకి ప్యారలల్గా ప్రెస్ మీట్లు పెట్టాడని, ఫైనల్ ప్రెస్ మీట్ ఏదో దాని గురించి ప్రెస్ మీట్ ఎందుకు ఇలా అతి చేసి అల్లు అర్జున్ తప్పులు చేశాడు అని అంటున్నారు. ఒక థంబ్‌నెయిల్ అయితే చిరంజీవి అన్నట్లుగా కూడా కొన్ని వార్తలు ప్రెజెంట్ చేశారు. నిజంగా అతడు అన్నాడో లేదో యూట్యూబర్లు వాళ్ళ ఇష్టం వచ్చినవి వాళ్ళు పెట్టేస్తారు కూడా కదా! సత్యాలు ప్రెజెంట్ చేసే వాళ్ళు ఎవరున్నారో వెతుక్కుని మరీ మనం న్యూస్ చూసుకోవాల్సిందే. ఇక్కడ నాకు అర్థమైన విషయం ఏంటంటే, నా స్వానుభవమైనా, జగన్ని పరిశీలించైనా నాకు నా అనుభవంలో ఉన్న ఒక విషయం చెప్తాను. ట్రిగ్గర్ స్పయింగ్ ఎవరికి గురి పెట్టబడిందో వాళ్ళు ఏం చేసినా తప్పే. అతను ప్రెస్ మీట్ పెట్టకపోతే తన వెర్షన్ తను చెప్పాలి కదా, చెప్పలేదు అని తప్పు పడతారు. పెడితే ఏం అంత ఇదెందుకు, మాటి మాటికి ప్రెస్ ముందుకు రావడం ఎందుకు అని అంటారు. మనం ఏం చేసినా డిసడ్వాంటేజే వస్తుంది అవతల వాడికి స్పయింగ్ గ్రిప్ ఉన్నప్పుడు. ఇది నేను చాలాసార్లు అనుభవించాను. చివరికి ఏపీజే కలాం గారు నాటి రాష్ట్రపతిగా ఉండగా ఆయనకు పెట్టిన పిటిషన్లో నేను ఇదే చెప్పుకున్నాను. అంటే డ్రామోజీ రాజీవ్ గాంధీ హత్య మీద కంప్లైంట్ ఇచ్చి నేను బ్రతికే హక్కు కోల్పోయానా? ఎందుకంటే నేనేం చేసినా తప్పు పడుతున్నారు. అదే నెట్లో మీకు ఒక కథ, చిన్న పోలిక ప్రచారంలో ఉంటుంది. గుర్రం మీద ఒక తండ్రి కొడుకు కూర్చుని వెళ్తుంటే ఎంత క్రూరుడు, గుర్రం మీద ఎంత భారం వేశాడు. సరే అని తను దిగి పిల్లవాడిని ఎక్కించి నడుపుతూ ఉంటే ఎంత మూర్ఖుడు, తను నడుస్తూ ఉన్నాడు, గుర్రం ఉంది కదా ఎక్కొచ్చు కదా. ఇలా వాడు ఏం చేసినా తప్పే పడతారు అని. అలాగా ఇప్పుడు ఆ సదరు నటుడి పరిస్థితి కూడా అలాగే ఉంది. ఎందుకు అలా గురిపెట్టారు అన్నది ఇంకా తెలియట్లేదు, కానీ గురిపెట్టిన వాసన మాత్రం తెలుస్తోంది. చూద్దాం కాలపురుషుడు ఏం నిరూపిస్తాడు. నా ఈ వీడియోల కంటెంట్, ఈ లాజిక్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others and subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of spying or spirituality. Thank you for watching.